హాయ్, హలో, నమస్తే. నేను మీ Raghu Depaka. Welcome to Genius online classes. ఈరోజు తెలంగాణ స్కీమ్స్కి సంబంధించి మరొక పథకం వచ్చేసి మహాలక్ష్మి పథకానికి సంబంధించి కొత్త స్కీమ్ అంటే మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఉచిత బస్సు ప్రయాణ స్కీమ్ని మనము చెప్పుకుందాం ఈరోజు. దానికి సంబంధించి రీసెంట్గా ఎస్సీ స్టడీ సర్కిల్కి సంబంధించి ఒక ఎగ్జామ్ జరిగింది. జరిగితే దానిపైన ఒక బిట్టు కూడా రావడం జరిగింది. మహాలక్ష్మి పథకం సంబంధించి ఈ కింద పేర్కొన్న అంశాలలో సరైన కానీ గుర్తించండి అని అడగడం జరిగింది. ముందు ఆ స్కీమ్కి సంబంధించిన క్వశ్చన్ ఎలా వచ్చిందో చూద్దాం. ఈ పథకం పేరు ఈ పథకం పేరు శ్రీలక్ష్మి అని ఇవ్వడం జరిగింది. ఈ పథకం పేరు శ్రీలక్ష్మి అని ఇవ్వడం జరిగింది. ఇది రాంగ్, ఎందుకంటే ఈ పథకం పేరు మహాలక్ష్మి, రైట్, ఓకేనా. బాలికలు మరియు బాలికలు మరియు అన్ని వయసుల మహిళలు మరియు లింగ మార్పిడి ట్రాన్స్జెండర్కి గల వ్యక్తులకు అందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం చేయవచ్చు. ఇది రైట్ ఉంది ఒకటి, ఇది రైట్ ఉంది. నెక్స్ట్, అన్ని బస్సుల్లో ప్రయాణించవచ్చు, అన్ని బస్సులలో ప్రయాణించవచ్చు. ఇది కూడా రాంగ్ ఉంది, ఎందుకంటే ఫస్ట్ వన్ రాంగ్ ఉంది, థర్డ్ వన్ రాంగ్ ఉంది. అన్ని బస్సులలో ప్రయాణించవచ్చు కాదు. ఇక్కడ ఈ యొక్క స్కీమ్ కింద అన్ని బస్సులలో ప్రయాణించడానికి వీలు లేదు. కేవలం నాన్ లగ్జరీ నాన్ లగ్జరీ బస్సులలోనే ఒకటి అంటే నాన్ లగ్జరీ బస్సులలోనే ప్రయాణించవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ పథకం ప్రతి ఆదివారం మినహా అన్ని రోజులలో అందుబాటులో ఉంటుంది. ఇది కూడా రాంగ్ ఉంది. ఈ యొక్క పథకం వచ్చేసి ప్రతిరోజు ప్రతిరోజు కూడా అవైలబుల్ ఉంటుంది. ఆదివారం అనేది మినహాయింపు కాదు, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇందులో సరైనవి కానీ గుర్తించడంటే ఫస్ట్ వన్ రాంగ్ ఉంది, థర్డ్ వన్ రాంగ్ ఉంది, ఫోర్త్ వన్ రాంగ్ ఉంది. ఆన్సర్ వచ్చేసి one three four one three four answer. దీనికి గుర్తుపెట్టుకోండి. ఇలా మరి ఈ యొక్క స్కీమ్ నేర్చుకునే ముందు ఆ అంశాలు ఏంది సార్ చూద్దాం ఒకసారి. మహాలక్ష్మి పథకంలో మూడు అంశాలు ఉంటాయి. ఒకటి, మహిళలకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది మహాలక్ష్మి పథకం కింద. మూడు అంశాలు ఉంటాయి మొత్తం మీద మహాలక్ష్మి పథకంలో మూడు అంశాలు ఉంటాయి. ఈ మహాలక్ష్మి పథకం అనేది తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సందర్భంగా వారి యొక్క మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది ఆరు గ్యారంటీలని. ఈ ఆరు గ్యారంటీలలో ఒక అంశం వచ్చేసి మహాలక్ష్మి. ఈ మహాలక్ష్మి అనేది ఇందులో మూడు అంశాలు ఉంటాయి. ఒక అంశం వచ్చేసి మహిళలకు ప్రతి నెల కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు, అంటే వీళ్ళందరూ కూడా బీపీఎల్ కుటుంబాలకు చెందిన వారై ఉండాలి, బీపీఎల్ కుటుంబాలకు చెందిన వారై ఉండాలి. ఆ స్కీమ్ కూడా ప్రారంభిస్తారు. తెలంగాణ స్కీమ్ ప్రారంభం కాలేదు. తర్వాత ఐదు వందల రూపాయలకే ఉచి అంటే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్. వీళ్ళు ఇది కూడా వీళ్ళకి రేషన్ కార్డు కలిగి ఉన్నవారు, ఈ రేషన్ కార్డు కూడా తెల్ల రేషన్ కార్డు కలిగిన వారు. అంతేకాకుండా బీపీఎల్ కుటుంబాలకి అంటే బిలో బిలో పావర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క స్కీమ్ను వర్తింపజేస్తారు. ఏది ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్. మూడో అంశం వచ్చేసి ఇందులో మూడో అంశం వచ్చేసి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం. ఇదే స్కీమ్ గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం, రైట్. ఈ యొక్క స్కీమ్ని ముఖ్యంగా అంటే ఈ యొక్క స్కీమ్ గురించి చెప్పుకునే ముందు మరొక అంశం ఏంటంటే తెలంగాణగా అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క ఆరు గ్యారంటీలు, ముఖ్యంగా ఆరు గ్యారంటీల ఇంప్లిమెంటేషన్ కోసం మొత్తం మీద ఈ యొక్క ఆరు గ్యారంటీలను ఆరు గ్యారంటీలను వంద రోజులలో వంద రోజుల్లో అంటే ఇంప్లిమెంటేషన్ చేయడానికి అంటే ఒక సంఘాన్ని, ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదే మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మంత్రివర్గ ఉపసంఘానికి చైర్మన్గా, అధ్యక్షులుగా ఎవరున్నారంటే భట్టి విక్రమార్క గారు ఉండడం జరిగింది. భట్టి విక్రమార్క గారు ఉండడం జరిగింది. అభయహస్తం ఆరు గ్యారంటీల అమలు కోసం ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో స్వీకరించిన దరఖాస్తుల పరిశీలనకు సంబంధించి పారదర్శకంగా జరగడానికి వీలుగా ఉప ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఈ యొక్క ఆరు గ్యారంటీల అమలుకి ఆధ్వర్యంలో ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఉపసంఘంలో సభ్యులు ఎవరంటే శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరు కూడా సభ్యులుగా ఉంటూ ఈ యొక్క వేయడం జరిగింది. కంపల్సరీ దీనిపైన బిట్టు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారి యొక్క మేనిఫెస్టోలో వారి యొక్క మేనిఫెస్టోలో పేర్కొన్నటువంటి ఆరు గ్యారంటీల అమలు కోసం నియమించిన ఉపసంఘానికి సంబంధించి చైర్మన్ అండ్ సభ్యులకు సంబంధించి సరైన అంశాలను గుర్తించండి ఇవ్వవచ్చు, లేకుంటే సరికాని వారిని గుర్తించండి అని ఇవ్వవచ్చు. కాబట్టి ఈ యొక్క ఉపసంఘానికి చైర్మన్ వచ్చేసి మన యొక్క రాష్ట్ర ఉప ఉప ముఖ్యమంత్రి అయిన భట్టి విక్రమార్క, దీని యొక్క సభ్యులుగా ముఖ్యంగా శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ దీని యొక్క క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉంది. వందకు వంద శాతం అయితే వస్తుంది. ఓకేనా? ఏదో ఒక ఎగ్జామ్లో అయితే వస్తుంది. రైట్. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మనకు చూసుకున్నట్లయితే ఉచిత బస్సు ప్రయాణం. ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణంలో ముఖ్యంగా మా మహాలక్ష్మి కింద మూడు అంశాలు ఉంటాయని చెప్పుకోవడం జరిగింది. ఒకటి వచ్చేసి మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు. మూడో అంశం వచ్చేసి ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని ఎప్పుడు ప్రారంభించారంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదో తారీఖున. డిసెంబర్ తొమ్మిదిన ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అధినేత అయినటువంటి సోనియా గాంధీ పుట్టినరోజు జన్మ సందర్భంగా గతంలో రెండు వేల తొమ్మిదిలో కూడా మనకు తెలంగాణ ప్రకటన రావడం జరిగింది. ఆ నేపథ్యాన్ని పురస్కరించుకొని ఆమె జన జన్మదిన సందర్భంగా ఈ యొక్క స్కీమ్ని ముఖ్యంగా మహిళా సాధికారత తెలంగాణ స్కీమ్స్కి ఒకసారి చూడండి. చూసినప్పుడు ఈ యొక్క స్కీమ్స్ని ఏ నేపథ్యంలో ఏర్పాటు చేశారు అంటే ఏర్పాటు చేస్తున్నారు, ఇది ముఖ్యంగా ఎలా ఉన్నదని చూసుకోవాలి. ఎందుకంటే మహిళా సాధికారత సాధించడం లక్ష్యంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదో తారీఖున ఈ యొక్క స్కీమ్ను ప్రారంభించారు. ఏంటిది? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించారు. ఈ యొక్క స్కీమ్ని రేవంత్ రెడ్డి గారు ప్రయాణించ అంటే ఈ యొక్క స్కీమ్ని రెండు ఆ రోజున ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క స్కీమ్ ప్రారంభించినప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, సీతక్క, అలాగా సూర్యకొండ సురేఖ వాళ్ళందరూ ఉండి ఈ యొక్క స్కీమ్ ప్రారంభించడం జరిగింది. మొదటి టిక్కెట్ని మొదటి ఆ యొక్క మొదటి టిక్కెట్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క మొదటి టిక్కెట్ని మన యొక్క తెలంగాణ ప్రాంతానికి చెందిన, ముఖ్యంగా నిజామాబాద్ చెందినటువంటి బాక్సర్ అయిన ప్రఖ్యాత బాక్స్ బాక్సర్ అయినటువంటి నిఖత్ జరీన్కి తొలి టికెట్ని ఇవ్వడం జరిగింది. జీరో అంటే జీరో బడ్జెట్ తోటి ఇవ్వడం జరిగింది. ఆ టికెట్ని తన చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఆ టికెట్కి సంబంధించింది మనకు కనబడుతుంది. అయితే ఈ యొక్క స్కీమ్ కింద మరి ఎవరెవరు ప్రయాణించవచ్చు అంటే ఉచిత బస్సు ప్రయాణాన్ని ముఖ్యంగా బాలికలు, అన్ని వయసుల మహిళలు, ట్రాన్స్జెండర్స్ కూడా ముగ్గురికి కూడా ఈ స్కీమ్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు అన్నట్టు. ఈ యొక్క స్కీమ్ ద్వారా ముఖ్యంగా తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి మహిళలు అందరూ కూడా, ట్రాన్స్జెండర్స్, బాలికలు అందరూ కూడా వారి యొక్క వారి యొక్క ఆధార్ కార్డును చూపించినట్లయితే వారికి జీరో టికెట్ ఇవ్వడం జరుగుతుంది. జీరో టికెట్ ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మీద ఈ యొక్క స్కీమ్ని రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఆరు వరకు, మార్చి ఆరో తారీఖు వరకు రాష్ట్రంలో మొత్తం మీదుగా ఇప్పటి వరకు జీరో టికెట్స్ జీరో టికెట్స్ లభించింది ఎంత అంటే ఇరవై నాలుగు లక్షల ఇరవై సారీ ఇరవై నాలుగు కోట్ల ఐదు లక్షల ఇరవై నాలుగు కోట్ల ఐదు లక్షల మందికి ఉచితంగా జీరో టికెట్స్ ఇచ్చింది టీఎస్ఆర్టీసీ ఇప్పటి వరకు. అంతకుముందు చూసుకుంటే అది కూడా చూద్దాం ఒకసారి, ఓకేనా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ యొక్క బస్సును ముఖ్యంగా ఈ ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని ఎప్పుడు ప్రారంభించారంటే దాని యొక్క సందర్భాన్ని పురస్కరించుకున్న విషయాలు చెప్దాం ఒకసారి. ఉప్పల్ డిపోకు చెందినటువంటి T S T S Z T S zero eight zero eight Z zero one four three zero one four three అనే బస్సు నెంబర్లో ప్రయాణించి ముఖ్యంగా లోయర్ ట్యాంక్ బండ్ దగ్గర ఈ యొక్క అంటే అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈ యొక్క ప్రయా ఈ యొక్క బస్సును ప్రయాణించడం జరిగింది. అక్కడి నుంచి ప్రారంభించాడు ఈ యొక్క ఈ స్కీమ్ని. ప్రారంభించిన సందర్భంగా తొలి టిక్కెట్ని ఎవరికి ఇచ్చారంటే ప్రఖ్యాత ప్రఖ్యాత బాక్సర్ అయినటువంటి తెలంగాణకు సంబంధ సంబంధించినటువంటి బాక్సర్ అయినటువంటి నిఖత్ జరీన్కు తొలి టికెట్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈమెను సత్కరించారు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. రెండు కోట్ల రూపాయలను ఈమెకు బహుమతిగా ఇవ్వడం జరిగింది. ఓకేనా, అది కూడా గుర్తుపెట్టుకోండి. రైట్, అంటే ఈ సందర్భంగా కాదు, ఆమెను ప్రోత్సహించడానికి. ఓకేనా, ఈ మహాలక్ష్మి జీరో టికెట్ పేరుతో అమలు చేస్తున్న ఈ పథకం కిందంగా తెలంగాణ రాష్ట్ర రవాణా సంస్థ టీఎస్ఆర్టీసీ నిర్వహించే నాన్ లగ్జరీ బస్సులలో, ముఖ్యంగా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులలో, ఇక్కడ ఉన్నటువంటి మెట్రో బస్సులలో, ఏది హైదరాబాద్ ఉన్నటువంటి మెట్రో బస్సులలో ఉచితంగా బస్సు ప్రయాణించవచ్చు. ఎవరు? బాలికలు, మహిళలు మరియు ట్రాన్స్జెండర్స్, అన్ని వయసుల వారు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం ప్రయాణించవచ్చు. ఏ బస్సులు అంటే నాన్ లగ్జరీ బస్సులు. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఉచిత బస్సు ప్రయాణం కోసము కేవలం ఆధార్ కార్డు చూపిస్తే మాత్రం సరిపోతుంది. ఓకేనా. ఈ యొక్క టికెట్ కోసం, ఉచిత బస్సు ప్రయాణం కోసము ఉచిత బస్సు ప్రయాణం కోసము మహిళలు కేవలం ఆధార్ టికెట్ ఆధార్ ఆధార్ను చూపించినట్లయితే వారికి జీరో అంటే వారికి సంబంధిత జీరో టికెట్ జారీ చేయబడుతుంది. ఈ పథకం వల్ల రీసెంట్గా గతంలో చూసినట్లయితే అంటే టీఎస్ఆర్టీసీ పేర్కొనడం జరిగింది. టీఎస్ఆర్టీసీ పేర్కొనడం జరిగింది. గతంలో బస్సు యొక్క ఆక్యుపెన్సీ అనేది థర్టీ నుండి ఫార్టీ పర్సెంట్ ఉండేది. అంటే సిటీ ఉన్న ప్రాంతాలలో, గ్రామీణ ప్రాంతాల్లో కొంచెం ఎక్కువగా ఉండేది అని చెప్పినప్పటికీ చెప్పినప్పటికీ ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఇప్పుడు వందకు పైన వంద కంటే ఎక్కువ శాతము బస్సు యొక్క ఆక్యుపెన్సీ పెరిగిందని చెప్పడం జరిగింది. అంతేకాకుండా పదకొండు రోజులలో పదకొండు రోజులలో మూడు కోట్ల మంది, అలాగే ఇరవై ఐదు రోజులలో తొమ్మిది కోట్ల మంది ఉచిత బస్సు ప్రయాణాన్ని మహిళలు ప్రయాణించారని కూడా టీఎస్ఆర్టీసీ పేర్కొనడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాలుగు నాటికి ఇరవై నాలుగు కోట్ల ఐదు లక్షల మంది ఈ యొక్క స్కీమ్ అంటే ఉచితంగా ప్రయాణించారని కూడా చెప్పింది టీఎస్ఆర్టీసీ. అంతేకాకుండా మహిళలు ఈ యొక్క స్కీమ్ వల్ల మహిళా సాధికారత కోసం కూడా అంటే ఈ యొక్క స్కీమ్ను ప్రారంభించారు కాబట్టి ఒక్కసారి మహిళలు కనుక బయటికి వస్తే ఏమవుతుందని చెప్తుందంటే ఈ యొక్క స్కీమ్ వల్ల అంటే బయటకు వస్తే విద్యలో మార్పు కలుగుతుంది, అంతేకాకుండా ఆరోగ్యంలో మార్పు కలుగుతుంది, ఉద్యోగాలలో మార్పు కలుగుతుంది, అంతేకాకుండా సామాజిక అభివృద్ధిలో కూడా మార్పు కలుగుతుందని యొక్క అంటే చెప్తుంది ఈ యొక్క స్కీమ్ వల్ల అని మనకు అర్థం చేసుకోవచ్చు కూడా. ఒక్కసారి స్త్రీలు కనుక బయటకు వస్తే వారి యొక్క జీవన విధానంలో మార్పు కలుగుతుంది, అంతేకాకుండా విద్యా వ్యవస్థలో మార్పు కలుగుతుంది, సామాజిక అభివృద్ధిలో మార్పు కలుగుతుంది. ఒక్కసారి కనుక స్త్రీలు కనుక బయటకు వస్తే ఇలాంటి మార్పులు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చును. అంతేకాకుండా అంతేకాకుండా యూఎన్కి సంబంధించినటువంటి యూఎన్కి సంబంధించినటువంటి ఎన్సిబిఐ ఏం చెప్తుందంటే ఎన్సిబిఐ ఏం చెప్తుందంటే ఆ National Centre for Biotechnology Information అనే సంస్థ ఏం అనే వెబ్సైట్ అని ఏం చెప్తుందంటే ఒక్కసారి కనుక స్త్రీలు బయటకు వచ్చినట్లయితే ఒక్కసారి కనుక స్త్రీలు బయటకు వచ్చినట్లయితే ఒంటరితనం తగ్గిపోతుందని, వారు సోషలైజ్ అవుతారని ఈ యొక్క స్కీమ్ చెప్తుంది. ఈ యొక్క వెబ్సైట్ పేర్కొనడం జరిగింది. ఈ యొక్క స్కీమ్ వల్ల స్త్రీలలో ముఖ్యంగా మహిళలలో అంటే వారి యొక్క బస్సుకు అయ్యే ఖర్చును కూడా ప్రభుత్వమే భరిస్తుంది కాబట్టి ఈ ఖర్చును కూడా వాళ్ళు ఆదాయ రూపంలో వాళ్ళ ఆదాయ రూపంలో కుటుంబంలో ఎంతో కొంత ఆదాయం చేసుకుంటారని, అంతేకాకుండా ఈ యొక్క ఈ యొక్క స్కీమ్ వల్ల ఈ యొక్క స్కీమ్ వల్ల స్త్రీలు బయటికి రావడం వల్ల మహిళలు బయటికి రావడం వల్ల సమాజంలో ముఖ్యంగా సామాజిక మార్పు, విద్యలో విద్యా మార్పు, అంతేకాకుండా అంతేకాకుండా ఆరోగ్యంలో మార్పు, ఉద్యోగాల మార్పు, సామాజిక అభివృద్ధిలో మార్పు కలుగుతాయని అనేక వెబ్సైట్ కూడా చెప్పడం జరిగింది. అందుచేత చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ స్కీమ్ వల్ల ఏమన్నా లోపాలు ఉన్నాయని చూసుకుంటే ప్రభుత్వం మీద మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క స్కీమ్కి అధిక మొత్తంలో ఖర్చు పెడుతుంది. ప్రతి నెల కూడా ఈ యొక్క స్కీమ్ కింద మూడు వందల కోట్లను ఖర్చు పెడుతుందని చెప్పుకోవచ్చు. ప్రతి స్కీమ్ ఈ యొక్క స్కీమ్ కింద ప్రతి నెల కూడా మూడు వందల కోట్లు ఖర్చు పెడుతుంది. అంతేకాకుండా దీనివల్ల ప్రభుత్వంపై అధిక భారం పడుతుంది పడుతుందని కూడా చెప్పుకోవచ్చును. ఈ యొక్క స్కీమ్ను ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలకి అంటే కనెక్టివిటీ లేదు కాబట్టి, రోడ్డు కనెక్టివిటీ లేదు కాబట్టి ఆ కనెక్టివిటీ పెంచాలి కూడా అందుకు కనబడుతుంది, ఒక లోపంగా కనబడుతుందని చెప్పుకోవచ్చును. అంతేనా? రైట్. అంతేకాకుండా ఈ యొక్క స్కీమ్ పైన క్వశ్చన్స్ ఎలా వస్తాయంటే ఈ యొక్క స్కీమ్ని ఎప్పుడు ప్రారంభించారు, ముఖ్యంగా మహిళా సాధికారతను దృష్టిలో పెట్టుకొని క్వశ్చన్స్ రావడానికి ఆస్కారం ఉంది క్వశ్చన్స్ రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ స్కీమ్ని ఎప్పుడు ప్రారంభించారు, ఈ స్కీమ్ ఏ స్కీమ్లో అంతర్భాగంగా ఉంది అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఈ యొక్క స్కీమ్ని ఎవరు ప్రారంభించారు, ఎక్కడ ప్రారంభించారు, ఏ రోజున ప్రారంభించారు, ఈ యొక్క ఇప్పుడు ఇప్పుడే ఇచ్చినటువంటి సమాచారం ఎట్లా ఉందంటే సూచన సమాచారం చూస్తే మనకు ఒక చిన్న ప్రశ్న చూస్తేనే మనకి ఇలా ఇవ్వడం జరిగింది, ఇంత కన్ఫ్యూజ్ ఇవ్వడం జరిగింది. చాలామంది కూడా దీనిపైన క్వశ్చన్ కూడా చాలామంది రాంగ్ చేశారని రాసిన వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి విషయాన్ని నేర్చుకునేటప్పుడే అందులో ఉన్న ప్రాథమిక అంశాలు ఏమున్నాయి, ఆ అంశాలపైన దృష్టి పెట్టండి. ఎందుకంటే ఎగ్జామ్ రాస్తున్నప్పుడు చివరి ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా మనకు, ఎందుకంటే చాలామంది కూడా చివరి ఎగ్జామ్స్ ఆల్రెడీ కొంతమందికి చదవలేని పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఒక్కసారి చదివేటప్పుడే మంచి నోట్స్ రాసుకోండి. ఎవరి యొక్క నోట్స్ బుక్ మంచిగా ఉంటుంది, ఆ స్కీమ్ యొక్క చారిత్రక నేపథ్యం ఏముందా, ఆ అంశాలు కరెక్ట్గా ముందుగా ముందుగా అర్హతలు ఏమున్నాయి, ఆ స్కీమ్స్కి సంబంధించి ఎవరు ఎవరు దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు, ఈ దీ యొక్క స్కీమ్ అనేది ఏ యొక్క శాఖ ఆధ్వర్యంలో ఉంది కూడా చూసుకోండి ఒక్కొక్కసారి ఉన్నప్పుడు. ఓకేనా? అయితే మన జీనియస్ పబ్లికేషన్ నుండి, మన Genius Online నుండి రీసెంట్గా మనకు అనేక పుస్తకాలు రావడం జరిగింది. ముఖ్యంగా గ్రూప్ టూ అండ్ గ్రూప్ త్రీకి సంబంధించి, గ్రూప్ వన్కి సంబంధించి ఈ పుస్తకాలు ఉన్నాయి. కావాలనుకుంటే అన్నీ కూడా ఫార్టీ నుండి ఫిఫ్టీ పర్సెంట్ మన వెబ్సైట్లో ఉన్నాయి, వీలైతే తీసుకోండి. అన్నీ కూడా వర్కింగ్ డేస్లో త్రీ are four డేస్లో మీకు రావడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని raghudepaka డాట్ కామ్ అనే వెబ్సైట్ నుండి ఈ యొక్క బుక్ను అంటే బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? రైట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మన జీనియస్ పబ్లికేషన్ నుండి ఆన్లైన్ నుండి TSPSC కి సంబంధించినటువంటి group one, group two, group three and group ఫోర్కి సంబంధించి ఫుల్ కోర్సు ఒక సైడు, మొత్తం దానికి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా నాలుగు వందల టెస్టులు ఉంటాయి. నాలుగు వందల టెస్టులు ఉంటాయి. ఈ టెస్టులకు సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా టెస్టులకు సంబంధించింది ఉంది. కాబట్టి ఈ కేవలం త్రిబుల్ నైన్ రూపీస్కే ఈ యొక్క కోర్సు లభిస్తుంది. త్రిబుల్ నైన్ రూపీస్కే ఈ కోర్సు లభిస్తుంది. వీలైతే తీసుకోండి, ఎందుకంటే చాలా మంచి కోర్సు, చాలామంది జాయిన్ అయ్యారు. కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే ఉంటుంది. ఎకానమీ కూడా, తెలంగాణ ఎకానమీ కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. మొత్తం కూడా కోర్సు ఉంది. ఓకేనా? అన్నీ కూడా సర్వే ఆధారంగా చెప్పడం జరుగుతుంది కాబట్టి కరెంట్ అఫైర్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కేవలం థౌజండ్ రూపీస్ మాత్రమే గ్రామీణ ప్రాంత విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని ఈ తక్కువ రేటుకి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మిషన్ సంకల్ప అనే పేరుతోటి ఆ group two and group two and group త్రీకి సంబంధించి ఇంగ్లీష్ మీడియం కోర్సు ఉంది. ఇంగ్లీష్ మీడియం కోర్సు ఉంది. వీలైతే కోర్సు తీసుకొని చాలామంది కూడా అంటే యూజ్ అవుతుంది. ఇంగ్లీష్ మీడియంలో ఇంత తక్కువగా అంటే కేవలం రెండు వేల రూపాయలకే కోర్సు ఇక్కడ లేదు మార్కెట్లో. కాబట్టి వీలైతే తీసుకొని చాలామందికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే మంచి ఫ్యాకల్టీ ఉన్నారు అందరు కూడా, సబ్జెక్టులు మంచిగా చెప్పారు అందరు కూడా. కాబట్టి వాళ్ళకి వందకు వంద శాతం ఉపయోగపడుతుంది. కోర్సుతో పాటు టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి, టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి కాబట్టి మీకు చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఓకేనా? వీలైతే తీసుకోండి. ఇది ఈ కోర్సు కోసం మీరు గూగుల్ ప్లే స్టోర్లో RAGHU DEPaka జీనియస్ అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చేసుకుంటే దానిపైన ఆర్డీ ఇలా కనబడుతుంది. దీనిపైన స్టోర్కి వెళ్ళిన తర్వాత స్టోర్లో మీకు కోర్సెస్ ఉంటాయి, మీకు ఇష్టమైన కోర్సు తీసుకోవచ్చు. ఓకేనా? ఇలా ప్రతిరోజు కూడా తెలంగాణ స్కీమ్కి సంబంధించిన అంటే ప్రతి స్కీమ్ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి వీడియోస్ని. ఎందుకంటే తెలంగాణ స్కీమ్స్ యొక్క ప్రాధాన్యత గ్రూప్ టూ లాంటి గ్రూప్ త్రీ లాంటి ఎగ్జామ్లో థర్టీ ఫైవ్ నుండి ఫార్టీ బిట్స్ రావడానికి ఆస్కారం ఉంది. మొత్తం పేపర్ వన్ చూసుకున్నా, అలాగనే పేపర్ త్రీ చూసుకున్నా, అలాగే ఆ సోషల్ తీసుకున్నా మొత్తం మీద థర్టీ నుండి ఫార్టీ ఫైవ్ ఫార్టీ మార్క్స్ రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి కొంచెం ఫోకస్ చేయండి, ఎందుకంటే అంత స్కోప్ ఉంటుంది గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, గ్రూప్ త్రీ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కాబట్టి స్కోప్ ఉంటుంది. కాబట్టి కొంచెం మీరు దీనిపైన దృష్టి పెట్టండి, ఎందుకంటే చిన్న అంశాలు నేర్చుకుంటే ఈజీగా అయిపోతుంది. కాబట్టి ఇది ఒక హిస్టరీ లాంటి సబ్జెక్టు, బోర్ సబ్జెక్ట్ కాదు కాబట్టి, కరెంట్ ఇష్యూస్ కాబట్టి మీకు కరెంట్ అఫైర్స్లో పనిచేస్తాయి కాబట్టి దీని మీద ఫోకస్ చేయండి అని చెప్తున్నాను. ఓకేనా? Thank you అండి అందరికీ కూడా. Please subscribe.